ఎల్ఓపి గారు ప్లీజ్ ప్లీజ్, ఆయన క్లారిఫికేషన్ ఇస్తారు, క్లారిఫికేషన్ ఇస్తారంట. మేడం కూర్చో ప్లీజ్, కూర్చోండి. గిరీష్ భాయ్ గారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. ఎల్ఓపి గారు క్లారిఫికేషన్ ఇస్తారంట. ఎల్ఓపి గారు,
సార్ అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
రమేష్ గారు, రమేష్ కూర్చో, ఎల్ఓపి గారు చెప్తారు.
సభ్యులు మాట్లాడుతున్నారు. మాట్లాడినప్పుడు వాళ్ళ అబ్జెక్షన్ ఏముందనేది మైక్లో చెప్పండి అధ్యక్ష. చెప్తే ఒకవేళ అతను చెప్పింది మైక్లో అలా ఆయన సభ్యుడు చెప్పింది ఏమైనా అవాస్తవం అయితే,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఏమైనా చెప్తే సభకు చెప్పండి.
అప్పుడు మీరు వచ్చి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. లేదు అంటే మేము మా తాలూకు మాకు వారు ఏమన్నారు అధ్యక్ష? వారు ఏమన్నారు? ఆనాటి కుప్పం MLA గారు మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నప్పుడు ఏంటి అని ఆయన విషయం చెప్పారా లేదా? అంతేనే కదా. ఒక నిమిషం, వారికి ఎందుకు కోపం వస్తుందో. మరి పులివెందుల MLA అన్నప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి తెలియదు అధ్యక్ష? ఎందుకు చెప్పట్లేదు? ఆయన తెలియదు అధ్యక్ష. అందుకే గౌరవం ఇచ్చి గౌరవం పుచ్చుకోవాలంటారు సాంప్రదాయం. ఎందుకంటే గౌరవాలు ఇచ్చి గౌరవం పుచ్చుకోవాలంటారు. వారు ఎంతకాలం పులివెందుల MLA అని అంటారో అంతకాలం ఆయన ఆనాటి కుప్పం MLA. అందులో తారతమ్యం లేదు, అందులో ఏ విధంగా లేదు, నోటి విశ్లేషించిన సమస్య లేదు.
అధ్యక్ష, సభలో సభ్యులు కొంతమంది గురించి గౌరవం, మీరు ప్యానల్ స్పీకర్గా ఉన్నా మిమ్మల్ని అధ్యక్షాన్ని పిలుస్తున్నాం. అది సభ గౌరవ సాంప్రదాయాలు. గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, అంటే ముఖ్యమంత్రి గారు శాసనసభ్యులే కాదనం, గౌరవ ముఖ్యమంత్రి గారిని సంబోధించేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారిని చెప్పకుండా కుప్పం ఎమ్మెల్యే అంటాం వారి యొక్క అజ్ఞానం అనుకోవాలో దాన్ని ఏమనుకోవాలో అది కావాలని మాట్లాడుతారు అధ్యక్ష. ఈ రికార్డులు తొలగించాలి, వారి మీద చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. ఇది సంప్రదాయాలు కదా అధ్యక్ష. మీరు ప్యానల్ చైర్మన్గా ఉన్నప్పుడు మేము అధ్యక్షాన్ని పిలుస్తున్నాం, బయట ఉన్నప్పుడు సభ్యులుగా మాట్లాడుతాం అధ్యక్ష. అది కొన్ని సాంప్రదాయాలు అధ్యక్ష. స్పీకర్కి మనకి ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారిని గౌరవ ముఖ్యమంత్రి సంబోధించకుండా చేయడం అనేది వాళ్ళ యొక్క కుయుక్తుల అధ్యక్ష. ఇది అనాగరిక రికార్డ్స్ తొలగించాలి, వారి మీద చర్యలు తీసుకోవాలి అధ్యక్ష.
కూర్చోండి.
Somu Veerraju గారు.
అందరూ ఇది శాసన మండలి కాబట్టి మనం ఆ గౌరవాన్ని మనం అందరం కూడా పొందే ప్రయత్నం చేద్దాం. ఒక ముఖ్యమంత్రి గారిని కుప్పం శాసనసభ్యులు ఆనాటి ఈనాటి అనేది కాదు, ఇప్పుడు ఎవరు, ఇప్పుడు ఆయన అన్నారు కాబట్టి చెప్తున్నా, ఇప్పుడు వారు ముఖ్యమంత్రి,
ఆయన ఎల్ఓపి అంటున్నాం కదా,
ఇప్పుడు వారు ముఖ్యమంత్రి, ఆ శబ్దాన్ని వారు వినియోగించాలి. అది కాకుండా వారు వేరే మాట్లాడి కుప్పం శాసనసభ్యుడు ఈనాటి ముఖ్యమంత్రి గారిని అనేటువంటి పదాన్ని వెంటనే తొలగించాలి. అలాంటి ఒకరిని ఒకరిని రెచ్చగొట్టేటువంటి విషయాల్ని మాట్లాడడం ఎట్టి పరిస్థితుల్లో కూడా సంప్రదాయం కాదు అధ్యక్ష. సభ గౌరవంగా జరిపించండి, మీరు దయచేసి నిర్ణయం తీసుకోండి అధ్యక్ష.
ఎస్ మాధవ్ గారు.
పెద్దలు అధ్యక్ష, పెద్దలు గౌరవనీయులు వీర్రాజు గారు చెప్పిన దానికి అధ్యక్ష అధ్యక్ష
ఎల్ఓపి అంటున్నాం.
ఆయన ఎమ్మెల్యే, కానీ ఇప్పుడు ఏమంటున్నాం వారిని?
ఆయన ఎమ్మెల్సీ.
ఆయన ఎమ్మెల్సీ, ఇప్పుడు ఆయన ఏమంటున్నాం? ఎల్ఓపి గారు అంటున్నాం. అది సంప్రదాయాన్ని మీరు దయచేసి.
కూర్చోండి కూర్చోండి, చెప్పండి మాధవ్ గారు.
పెద్దలు అధ్యక్ష, పెద్దలు పెద్దలు సోము వీర్రాజు గారు ఏదైతే చెప్పారో, వీర్రాజు గారు ఏదైతే చెప్పారో దాన్ని మేము అంగీకరిస్తున్నాం అధ్యక్ష.
అయిపోయింది
అయితే అధ్యక్ష వాళ్ళు వినమనండి అధ్యక్ష. అయితే అధ్యక్ష, గౌరవ సభ్యులు ఎవరైనా సరే, గౌరవ సభ్యులు ఎవరైనా సరే ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని సంబోధించాలి, మాజీ ముఖ్యమంత్రి గారిని కూడా మాజీ ముఖ్యమంత్రి గారిని సంబోధించాలి.
అయిపోయినాయి.
మీరు ఏకవచనంలో మాట్లాడి ఈ ఏదైతే సాంప్రదాయాన్ని తీసుకొచ్చారో మిగతా సభ్యులు కూడా దాన్ని అలవాటు పడిపోతున్నారు అధ్యక్ష. ఈ రోజు కాకపోతే రేపు ఎల్లుండి కొంచెం లేట్ అవుతుంది కాకపోతే అంతే.
సర్లే కూర్చోండి మాధవ్ గారు. మాధవ్ గారు, మంత్రి గారు, మంత్రి గారు చెప్ప.
అధ్యక్ష,
పక్కన తప్పకుండా పక్కకు రండి, పక్కన.
గౌరవ ముఖ్యమంత్రిని ఇలాగా ఎమ్మెల్యేగా అనడం చాలా తప్పు అధ్యక్ష.
When he speaking you come.
మేము కూడా అధ్యక్ష ఈరోజు ఆ ప్రాంతం నుంచే వచ్చిన వాళ్ళం. మేము కూడా జగన్మోహన్ రెడ్డిని మాఫియా డానో లేకపోతే పులివెందుల పులకేసి అంటే మీరు ఒప్పుకుంటారా అధ్యక్ష? మీరు ఒప్పుకోరు కదా. దయచేసి రికార్డుల నుంచి తొలగించవలసిందిగా కోరుకుంటాము.
ఎల్ఓపి గారు
ఇప్పుడు కాంట్రవర్సీ ఎంత అధ్యక్ష? ఆయన మాట్లాడిన మాట మళ్ళీ మళ్ళీ చెప్తాను అధ్యక్ష. ఎందుకంటే ఎలా తొలగి చెప్తారు, ఎలా తొలగిస్తారు?
మాట్లాడినివ్వండి.
మాట్లాడిన మాట ఈ సూపర్ సిక్స్ని నాకు అర్థమైంది. రికార్డు చూసి చూడండి అధ్యక్ష, రికార్డులో చూడండి. ఆనాటి ఆయన చెప్పింది ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించిన ఆనాటి పులివెందుల MLA గారు, ఆనాటి పులివెందుల MLA గారు చంద్రబాబు నాయుడు గారు, సారీ, ఆనాటి కుప్పం MLA గారు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రకటించారు అని అన్నారు అధ్యక్ష. ఈనాడు అని చెప్పలేదు అధ్యక్ష. ఈ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇందాక సోము వీర్రాజు గారు చెప్పారు అధ్యక్ష. ఇవాళ మాట్లాడితే చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి. రికార్డు చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడిన మాటలు వీళ్ళు మాట్లాడిన మాటలు తీయండి అధ్యక్ష. అప్పుడు ఎవరికి అభ్యంతరం ఉంటే ఆ అభ్యంతరాలను కొనసాగిద్దాం అధ్యక్ష. అంతేగాని లేని మాటలు ఉండి మీరు వచ్చి మా స్టూడియో ముందుకు మంత్రులు వస్తే అది కాదు అధ్యక్ష, అది కాదు. ఆయన చెప్పింది వాస్తవం. ఆనాటి కుప్పం MLA చంద్రబాబు నాయుడు గారు ఆ మేనిఫెస్టోని ఆయన విడుదల చేశారు. ఇది వాస్తవం.
రమేష్ గారు, ఇక్కడ ఏం జరుగుతుందంటే మనము షార్ట్ డిస్కషన్ పెట్టుకున్నాము, డిస్కషన్ మర్చిపోయి వేరే డిస్కస్ చేస్తున్నాము. గౌరవ సభ్యులకు మంత్రులకు అందరికీ నేను చెప్పేది ఏమంటే డిస్కషన్ కంటిన్యూ చేసే రకంగా చేయండి. చెప్పండి మంత్రి గారు.
ఒక్క నిమిషం. ఇప్పుడు ఎల్ఓపి గారు మాట్లాడారు అధ్యక్ష.
మంత్రి గారు క్లోజ్ చేయండి.
ఆయన ఆనాటి కుప్పం MLA అన్నారని చెప్పన్నారు అధ్యక్ష. రికార్డ్స్ చూడండి అధ్యక్ష. రికార్డ్స్లో ఆ మాట ఉంటే ఓకే, లేకపోతే దానికి మీరు ఏం చేస్తారు అధ్యక్ష? తొలగించడం కాదు, క్షమాపణ చెప్పించాలా, క్షమాపణ చెప్పించాలా, తొలగించడం కాదు అధ్యక్ష.
అంటే అబద్ధాలు చెప్పవచ్చు స్వామి.
రికార్డులో వారు చెప్పిన ఎల్ఓపి గారు చెప్పినట్టుగా లేకపోతే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం అధ్యక్ష. ఇవాళ మేము చాలా క్లియర్గా చెప్తా ఉన్నాం, వెరిఫై చేసి.
సరే, రికార్డ్స్ పరిశీలించి ఏ నిర్ణయం తీసుకుంటాం, సరేనా?
పరిశీలించండి అధ్యక్ష, ఇప్పుడే పరిశీలించండి.
చెప్పారు కదండి రమేష్ గారు. Conclude please, conclude. పరిశీలిస్తామని చెప్పారేమో కదండి, రికార్డ్ తీసి పరిశీలిస్తాం, పరిశీలిస్తాం.
రికార్డు వెరిఫై చేసి పరిశీలించి నిర్ణయం తీసుకుంటాం. లేదండి, స్పీకర్లను మీరు డిసిషన్ చేసే అథారిటీ సభ్యులకు లేదు. రికార్డులు పరిశీలించి నిర్ణయం తీసుకుంటాము. ఇది స్పీకర్ను క్వశ్చన్ చేసేదైతే లేదు. దయచేసి మీరు సహకరించండి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, హౌస్ను ఆర్డర్లో పెట్టండి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, రికార్డులను పరిశీలించి నిర్ణయం తీసుకుంటాము. కూర్చోండి ప్లీజ్.
అధ్యక్ష, అధ్యక్ష
ప్లీజ్ కంటిన్యూగా మాట్లాడుతున్నారు మంత్రి గారు, చెప్పండి.
ఒకసారి అధ్యక్ష ఇవ్వండి అధ్యక్ష. ఇప్పుడు అధ్యక్ష మీరు అన్నారు కాబట్టి రికార్డ్స్ మీరు పరిశీలించండి, పరిశీలించి ఆ తర్వాత చూద్దాము. ఆయన అయితే ఇప్పుడు ఆయన
నిర్ణయం తీసుకుంటాం.
ఇప్పుడే వాయిదా వేయాలి, ఇప్పుడు వాయిదా వేయాలి.
కంటిన్యూ చేయకూడదు.
కంక్లూడ్ చేయనివ్వండి, అది ఎట్లయితే లేదండి మంత్రి గారు, ఒక సభ్యుని రిస్ట్రిక్ట్ చేసే అథారిటీ మంత్రికి ఉండదు.
ఆయన కంటిన్యూ చేయదు, అయిపోయింది. ఆయన తప్పు చేసినప్పుడు మీరు ఇంకో సభ్యుడు లేదు మీరు లేరు. పరిశీలన ఇప్పుడే డిసైడ్ చేయండి, ఇప్పుడే పరిశీలన చేసి డిసైడ్ చేయండి, ఇప్పుడే పరిశీలన చేసి డిసైడ్ చేయండి.
ఒక సభ్యుని రిస్ట్రిక్ట్ చేసే అథారిటీ మంత్రికి ఉండదు. లేదు, అది కాదు, అది అపరాజస్వామికం అవుతుంది.
అలా కాదు, మీరు ఇప్పుడే
ఎందుకంటే ఒక సభ్యుణ్ణి నిర్ణయించే అధికారము, అతను మాట్లాడాలా మాట్లాడకూడదు అనే అధికారము ఒక మంత్రికి లేదండి, కాదండి, అది తప్పైతుంది.
రికార్డ్స్ ఇప్పుడే వెరిఫై చేయండి అధ్యక్ష. అరే ఇప్పుడు వెరిఫై చేయండి, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వెరిఫై చేయండి, వెరిఫై చేసే డెసిషన్ తీసుకోండి.
Please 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 please, కూర్చుని మాట్లాడండి, కూర్చుని మాట్లాడండి, అందరూ కూర్చుని మాట్లాడండి.
అమ్మా ఒకసారి అధ్యక్ష జరిగిన విషయాన్ని మీకు ఒకసారి చెప్పాలి కాబట్టి
1 minute, 1 minute. మంత్రి ఒక్కళ్ళు చెప్పండి, ఒక్కళ్ళు చెప్పండి, ఒక్కళ్ళు చెప్పండి, కూర్చోండి, ఒక్కళ్ళు చెప్పండి.
అధ్యక్ష, ఇందాక జరిగినటువంటి గౌరవ సభ్యులు రమేష్ గారు మాట్లాడుతూ అధ్యక్ష కుప్పం ఎమ్మెల్యే గారని మాట్లాడారు అధ్యక్ష. కానీ ఎల్ఓపి గారు ఏం చెప్పారంటే ఆనాటి ఎమ్మెల్యే కుప్పం ఎమ్మెల్యే అని చెప్పి అన్నారన్నారు అధ్యక్ష. రికార్డ్స్ ఒకసారి పరిశీలన చేయండి, పరిశీలన చేసి ఇప్పుడు డెసిషన్ తీసుకోండి, తొలగించండి, దాని మీద చర్యలు తీసుకోండి అన్నాం అధ్యక్ష. కాబట్టి ఆ సభ్యుల మాటలు ఇక్కడితో ఆపేసి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వమని చెప్తున్నాం అధ్యక్ష.
Okay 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 okay, కూర్చోండి. ఎల్ఓపి గారు చెప్పండి, ఏంటంటారు, ఏమంటారు?
కాదు, వారు వచ్చి అంటున్నారు కదా వెరిఫై చేయాలని, వెరిఫై చేయండి, మాకే అభ్యంతరం లేదు. ఎందుకు దీన్ని మనం చెప్పాలా?
మనోహర్ గారు, మనోహర్ గారు, మనోహర్ కూర్చోండి.
అధ్యక్ష,
మీ అభ్యంతరం ఉంటే మీరు చెప్పండి.
వాళ్ళు చెప్తారు.
అధ్యక్ష, గౌరవ ప్రతిపక్ష నాయకులు సూచించినట్టుగా దయచేసి మీరు ఇమీడియట్గా రికార్డ్స్ ఒకసారి పరిశీలించి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కుప్పం నియోజకవర్గానికి శాసనసభ్యులైన మన సభ హుందాతనంగా నడవాలి, గౌరవించుకోవాలనే పరస్పర ఆలోచనతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష.
మనోహర్ గారు చెప్తారు.
ఆయన సభానాయకుడు అధ్యక్ష. ఈ రోజున is not just an MLA, is leader of the house. ఎట్లా మర్చిపోతారు అధ్యక్ష ఆ విషయం? కాబట్టి దయచేసి మీకున్న అధికారాలతోటి మీరు ఇమీడియట్గా రికార్డ్స్ ఒకసారి చూసి మీ రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. రూలింగ్ ఇవ్వండి, ఇప్పుడే చేయండి అధ్యక్ష, ఇప్పుడే చేయండి అధ్యక్ష.
సభ అయిన తర్వాత చేద్దాం.
చేయండి. అర్జెంట్ వద్దు.
2 నిమిషాలు అడ్జర్న్ చేద్దాం. 5 నిమిషాలు అడ్జర్న్ చేసి the house is adjourned for 5 minutes.